హలో అండి, అందరికీ నమస్తే. ODN kitchens కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజైతే కాజు టొమాటో కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక నాలుగు టమాటాలు తీసుకోండి, రెండు ఆనియన్స్ తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొన్ని జీడిపప్పు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు ఆరు చిన్నుల్లిపాయలు అవి ఒలుసుకొని అవి కొంచెం అల్లం ముక్క అండి, అవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ పోసుకొని ఆ ఆయిల్లో మనం టొమాటో అండ్ ఆనియన్ ఆ రెండు కొంచెం వేయించుకోవాలండి. కొంచెం మంచిగా పచ్చడి చేసినప్పుడు ఎలా వేయిస్తాం అట్లా వేయించుకోవాలండి మిక్సీ పట్టుకోవడానికి. చూడండి, ఫస్ట్ ఆనియన్ వేసి అది కొంచెం వేగాక ఈ టొమాటో ముక్కలు కూడా వేసి వేయించుకోండి. ఆ తర్వాత ఈ స్టవ్ మీద ఇంకో చిన్న కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ బ్లాక్గా అవ్వకూడదండి, కొంచెం బ్రౌన్గా వచ్చే వచ్చిన తర్వాత వే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి చూడండి వేగాయండి, అవి కూడా కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ వేయించిన టొమాటో ఆనియన్ అల్లం కొంచెం అల్లం ముక్క చిన్నుల్లిపాయలు వేసి అది మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకొని అదే ఆయిల్ కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆ ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు కూడా వేసి కొంచెం వేయించుకోండి. కొంచెం తర్వాత అది వేగాక ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించేసుకోండి. అది కొంచెం చిటపటలాడినప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఒక ఆనియన్ మిక్సీ పట్టుకోవాలి, ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆ చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి వేయించేసుకోండి. అవి మంచిగా వేగాలండి, కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి మనకి. చూడండి అది వేగుతున్నాయి కదా, దాంట్లో కొంచెం ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి టమాటో జ్యూస్, అది కూడా అది మెత్తగా వచ్చింది. ఇదిగో చూడండి, చూపించిన విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి ఆనియన్స్ అయితే వేగాయి చూడండి. ఇప్పుడు మనం టమాటో మిక్సీ పట్టుకున్నది దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూడండి, అట్లా వేసుకున్న తర్వాత అట్లా అది టమాటో జ్యూస్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించి పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. కారం మీరు తిన్న దాన్ని బట్టి వేసుకోవాలండి, స్పైసీ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలపాలండి. అవి మంచిగా వేగాలండి. వేయించిన తర్వాత కొంచెం బుడగలు బుడగల్లాగా వస్తాయి. అప్పుడు కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. వాటర్ కూడా పోసి ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడకాలండి. అవన్నీ కల్ కలిసి ఉప్పు కారం పసుపు అవన్నీ కలిసి మంచిగా అయితే వేగాలండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కొంచెం జీడిపప్పు ఎక్కువ ఉంటే బాగానే ఉంటుందండి. మీ దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది టొమాటో కాజు కర్రీ. చూడండి, ఇట్లా కొంచెం వేగాక కొంచెం వాటర్ కూడా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయండి. అది మంచిగా ఉడికిన తర్వాత చూడండి, కొంచెం వాటర్ అయితే పోసుకోండి. ఉడికాయి కదండి. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి ఉంటుంది కదా, కొంచెమే అండి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం అట్లా నలిపేసుకొని కొంచెం వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలిపేసి మూత పెట్టేసేయండి. అది మొత్తం దగ్గర పడిన తర్వాత లాస్ట్లో ధనియాల పౌడరు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెయిన్గా చపాతీ, పూరి, బిర్యానీ మీద అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈజీగా అయిపోతుంది. చూడండి, చా కలర్ కూడా చాలా చాలా బాగుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. చ మెయిన్గా చపాతీ పూరి మీద టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, కర్రీ అయితే ఇట్లా రావాలండి. దగ్గరగా వచ్చినప్పుడు ఇట్లా సర్వ్ చేసుకోండి. Thanks for watching.